Hi friends, welcome to our channel Dazzling Jahnavi. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మేమైతే చెప్పాము కదా, మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇది ఏమో శ్రీకాకుళంకి దగ్గరలో ఉంటుంది. ఇది కొంచెం విలేజ్ అన్నమాట. నాకు విలేజ్ వాతావరణము ఇవంటే చాలా ఇష్టము. చూడండి ఇదంతాను ఎంత బాగుందో. మన సైడ్ అయితే హైదరాబాద్ లో అలా అయితే మనకి అపార్ట్మెంట్లు, ఆ వాతావరణం అవి తెలియదు. ఇక్కడైతే అంతా లైన్ వైజ్ హౌసెస్ అవన్నీ ఉంటాయి. ఇక్కడ ప్రతిదీ అన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. సన్లైట్ కానీ మన హైదరాబాద్ లో అయితే సన్లైట్ డి విటమిన్ ప్రాబ్లమ్స్ అయితే చాలా మందికి వస్తాయి. ఇక్కడైతే 5:30కే సన్ వచ్చేస్తున్నాడు. మన హైదరాబాద్ లో సన్కి మనము గుడ్ మార్నింగ్ చెప్పుకోవాలంటే సన్ ఏ 8కో 9కో కనిపిస్తాడు. అపార్ట్మెంట్ లో అయితే ఏ 10 గంటల వరకు కానీ మన దగ్గరికి రాడు. ఇక్కడ చూడండి ఎంత మంచిగా ఫుల్ సన్లైట్ తో ఫుల్ ఫ్రీ ఫుల్ ఎంత కావాలంటే అంత ఫుల్ గా ఉంటుంది. నేనైతే ఇప్పుడు వీడియో ఏం చేయాలనుకున్నానంటే ఈ పల్లెటూరు వాతావరణము ఇదంతా చూపించి, ఇక్కడ చూడండి ఈ మా అక్క వాళ్ళు పెంచుకున్న ఈ మొక్కలు ఇవన్నీ భలేగా చూపిద్దాం అనుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు నేను కళ్ళద్దాలు పెట్టుకున్నాను, సారీ, ఎందుకంటే ఎదురుగా సన్లైట్ ఉంది, నేను చూడలేకపోతున్నాను, అందుకనేసి ఇలా పెట్టుకున్నాను. ఇంకా స్టైల్ కి దేనికోసం కాదు, ఏమీ అనుకోవద్దు సబ్స్క్రైబర్స్ అయితే. చూడండి ఇది ఒక రకమైన క్రోటన్స్ టైపు. ఇది దీన్ని గడ్డి గులాబీ అంటారట, నాకు కూడా పేర్లు తెలియదు, నేను వీడియో కోసం అన్ని తెలుసుకున్నాను. గడ్డి గులాబీ అంటారట. మంచి ఆరెంజ్ కలర్ లో ఒక షో టైప్ ఫ్లవర్స్ అయితే దీనికి వస్తాయి. చాలా బాగుంది. ఎంత బాగుంది అంటే చూడండి, వెడల్పుగా అంటే ఒక రౌండ్ బుష్ టైప్ లాగా భలే వచ్చింది ఇది, చాలా బాగుంది. నెక్స్ట్ దీని నిండా ఈ రోజు పొద్దున్నే నేను వీడియో చేస్తానని తెలియక దీని నిండా మల్లె మొగ్గలు ఉంటే వాళ్ళు తీసేశారు. ఇదైతే బ్లూ కలర్ శంకు పువ్వులు ఎంత పెద్ద పెద్దవి వస్తున్నాయి. శంకు పువ్వులు అయితే చిన్న చెట్టు కానీ ఇన్ని పువ్వులు వస్తున్నాయి దానికి. ఇవన్నీ కోసేశారు, ఒక ఫ్లవర్ కూడా లేదు. నెక్స్ట్ వన్ ఇది కరివేపాకు చెట్టు. ఇవి ఏమి కనకాంబరాలు వాడంబరాలు ఏవో అంటున్నారు, మంచి కలర్ లో చాలా చూడండి మంచి ఆరెంజ్ షేడ్ వచ్చాయి. ఇవి అయితే చాలా బాగున్నాయి ఈ ఫ్లవర్స్ అయితే. నెక్స్ట్ ఏమో ఇది మందార చెట్టు. ఇదైతే మందార చెట్టు భలే ఉన్నాయి ఇదైతే. నెక్స్ట్ అయితే మీకు ఇంకొకటి ఇంట్రెస్టింగ్ చూపిస్తాను చూడండి. ఈ వంకాయ చెట్లు, ఈ వంకాయ చెట్లకి వంకాయలు అయితే ఎంత నిండగా విరబూసున్నాయో, ఫుల్ విరబూసున్నాయి వంకాయలు అయితే. వన్ బై వన్ చూపిస్తాను. ఈ చెట్టుకి లోపల ఉన్నాయి, వీటికి పెద్ద పెద్ద చీమలు ఉన్నాయి, నాకు అందుకే చేయి పెట్టడానికి అయితే భయం వేస్తుంది. ఇదిగోండి ఇక్కడ పూత కూడా ఉంది, ఫ్లవర్స్ అయితే వేస్తున్నాయి. ఇవన్నీ కాయలు నెక్స్ట్ అవుతాయి. నేను వీడియో కోసం అయితే ఈ వంకాయలు తీయొద్దు ఉంచాను అనమాట. ఇక్కడ ఎక్కువ కరివేపాకు చెట్లు ఇవన్నీ మంచిగా చూడండి ఎంత నీట్ గా ఫ్రెష్ గా వంటల్లో కావాలంటే అక్కడ స్టవ్ మీద మనము కడాయి పెట్టి ఇక్కడ వచ్చి చక్కగా ఇలాగా తుంచి మరీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చెట్టుకు చూడండి ఎన్ని విరబోసున్నాయో వంకాయలు అయితే. ఇది ముట్టుకోవడానికి అయితే నాకు చాలా భయం వేస్తుంది, పెద్ద పెద్ద చీమలు ఉన్నాయి చూడండి వంకాయలు.
ఫుల్ ఇవన్నీ తెంపుకుంటే మొత్తము మనకి 1 కిలో కాయలు అయితే వస్తాయి అనుకుంటాను నేను. చూడండి ఫుల్ వంకాయలు లోపల ఇన్ని అని కాదు, నేను తీసాక చూస్తాను. అన్ని దగ్గర దగ్గర 1 కిలో వంకాయలు అయితే రావచ్చు. నెక్స్ట్ చెట్టు ఏమో ఇది టమాటా చెట్టు. ఫుల్ ఇక పూత అయితే వచ్చింది ఆల్రెడీ, ఒక కాపు అయిపోయిందంట. నెక్స్ట్ ఇప్పుడైతే ఇంకో నెక్స్ట్ ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. ఎంత ఎండాకాలం కూడా. ఇగోండి ఇక్కడ ఒక కాయ ఉంది, ఈ కిందకి ఒక కాయ అయితే ఉంది, మీకు కనిపిస్తుందో లేదో. ఒక టమాటా కాయ ఉండిపోయింది, నేను కూడా ఇప్పుడే చూసాను. ఇలాంటి పల్లెటూరు వాతావరణంలోన ఫ్రెష్ ఎయిర్, సన్లైట్ అన్ని మంచిగా ఇచ్చేస్తాయి. నేను ఆల్రెడీ చెప్పాను కదా గడ్డి గులాబీ అని. ఇదిగోండి ఇది వైట్ కలర్ లో ఉంది, భలే ఉంది చూడండి ముద్దగా పువ్వు అయితే, మల్లె పువ్వులాగా చూడడానికి జాస్మిన్ లుక్ అయితే వస్తుంది మనకి. నెక్స్ట్ వన్ ఇదేంటో మీరు నాకు కామెంట్లో చెప్పండి. నేను ఇదైతే వాళ్ళు నాకు చెప్పారు ఏంటో, నాకు తెలిసి మీరు ఉంటది ఏంటి ఇది ఇంత వింతగా అడుగుతుందని. చూడండి ఈ చెట్టు, ఈ కాడలు పులుసు పెట్టుకుంటే ఇవి ఎంత లేతగా ఉంటాయి అంటే అంత లేతగా ఉంటాయి. ఈ కాడలు పులుసు కూడా పెట్టుకుంటారంట, చాలా బాగున్నాయి. ఈ పెద్ద జూబుగా ఎలా వచ్చింది చూడండి. నెక్స్ట్ అక్కడ కూడాను ఫుల్ పెద్ద కరివేపాకు చెట్లు, ఇక్కడ మందార చెట్టు, ఇక్కడైతే చామంతి చెట్లు, ఇక్కడ ఫుల్ ఇంత ఇంత అయిపోయి ఇంకా అవి ముద్రగా అయిపోయినాయి. ఇంకా వాటి సీజన్ టైంలో మనకైతే ఫుల్గా వస్తాయి. అక్కడ పెద్ద శంకు చెట్టు, అక్కడ కూడా పెద్ద శంకు చెట్టు, అవన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే నేను వంకాయలు అయితే ఇప్పుడు కట్ చేస్తాను. ఎన్ని వస్తాయో మనము చూద్దాము, ఎన్ని వంకాయలు మనకు వస్తాయో. నేను 1 by 1 cut చేస్తాను. ఈ చీమలు చూసి నాకైతే చాలా భయం వేసేస్తుంది. పట్టుకున్నాయంటే ఇంకా చేతిలో ముక్కు ఎక్కిపోవాల్సిందే. ఇలా మనము పెంచుకున్న చెట్లకి మనం తింటే ఆ టేస్టే వేరు, స్వీట్గా ఉంటాయి కూరలు, భలే ఉంటాయి. చూసారా ఫ్రెండ్స్ ఎన్ని కాయలు వచ్చాయో, ఎంత బాగున్నాయో. ఈ చిట్టివైతే మసాలా పెట్టుకుంటే చాలా స్వీట్ ఉంటాయి. మనము స్వయంగా పండించుకున్నవి, ఏ పౌడర్స్ వేయకుండా పండించుకున్నవి అయితే ఎంత మంచిగా తింటే ఆ టేస్టే వేరుంటది, ఆరోగ్యానికి ఆరోగ్యము. ఇవి నాకు తెలిసి కిలోన్నర కాయలు ఉండొచ్చు, పెద్ద పెద్దవి ఇవన్నీ పెద్ద పెద్ద కాయలు. చూడండి ఎంత బాగున్నాయి, స్వచ్ఛమైన విలువైనవి చూసి ఇలా పండించుకోవాలి, పండించుకొని తినాలంటే ఎంత అంటే ఆ ఆనందమే వేరు కదా. మన తోటలో పండాయి, మనం వండుకున్నాం, మనం తిన్నాం అంటే. నాకు కూడా అలవాటు ఉంది. ఆ ఉన్న చిన్న బాల్కనీలో తోటకూరలు పెంచాను, గోంగూర పెంచాను, వంకాయలు ఎస్పెషల్లీ పెంచాను. ఒక 4 కాయలు వచ్చినా మంచిగా వేయించుకుని నేను ఒక్కదాన్నే తినేసేదాన్ని అనమాట. ఆ టేస్ట్ అలా ఉంటది మనకి. వీటిని మనము కర్రీయో లేకపోతే ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఫ్రై చేశాక మీకు ఎలా ఉందో నెక్స్ట్ కంటిన్యూ చేస్తాను. ఇప్పటికి ఇది మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అక్కడ వంకాయలు అయితే కోసి చూపించాను కదా, అవి అయితే ఈరోజు నేను ఇక్కడ కర్రీ చేయబోతున్నాను చూడండి. ఆ తర్వాత మా సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గర వంకాయలు తెంపిన తర్వాత మా అత్తగారింటికి అయితే మేము నెక్స్ట్ ఆ రోజే వచ్చేసాం అనమాట. అందుకని ఇంకా నెక్స్ట్ నిన్న ఇవి ఏం చేయాలా ఏం చేయాలంటే ఇక్కడ చెరువు రొయ్యలని ప్రాన్స్ చెరువు రొయ్యలు దొరుకుతాయి. ఇగోండి ఈ చిన్నవి, ఇవి చాలా స్వీట్ ఉంటాయి అన్నమాట ఈ రొయ్యలు అయితే. ఇక ఈ రెండు కాంబినేషన్ వండుకుంటే మన తోటలో వంకాయలు ఇక ఈ చెరువు రొయ్యలు వండుకుంటే టేస్ట్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందని ఇది అయితే నేను ఇప్పుడు ప్రిపరేషన్ చేస్తున్నాను. వన్ బై వన్ ప్రాసెస్ అయితే చేస్తాను చూడండి. సరే, పెరట్లో పండిన వంకాయలతోటి చెరువు రొయ్యలతోటి నేను చేసిన వంకాయ రొయ్యల కూర చాలా భలే టేస్ట్గా ఉంటుంది. మీలో ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.